అందరికీ నమస్తే మిత్రులారా, నా పేరు ఆర్ఎం సందీప్ దొర. ఈరోజు మేము ఒక ఆలోచన చేసుకున్నామండి. ఏంటంటే మడావి హిడ్మా, చాలామంది ప్లేన్ ఏరియా వాళ్ళు అతను ఒక ఉగ్రవాదిలాగా చూస్తున్నారు, కానీ ఆదివాసీలకైతే అతను ఒక కొమరం భీం బిర్సా ముండా లాంటి యోధుడు అన్నమాట. ఎందుకంటే తను అడవి కోసం, అడవి సంపద కోసం పోరాటం చేశాడు. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఒక ఒక పంచాయతీలో చిన్న సర్పంచే కనుక గెలిస్తే అతను కొన్ని లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నాడు. హిడ్మా నాలుగు రాష్ట్రాలకి వాంటెడ్ క్రిమినల్ కదా, అంటే ప్రభుత్వం చెప్తున్నది అదే కదా. మరి నాలుగు రాష్ట్రాల వాంటెడ్ అయినప్పుడు ఎన్ని సంపాదించుకోవాలి, ఎన్ని వేల కోట్లు సంపాదించుకోవాలి, మీరు ఆలోచించాలి మిత్రులారా. ఎందుకంటే హిడ్మా తనకంటూ ఒక ఇల్లు నిర్మించుకోలేదు. తన తల్లిగారిని కనుక మనం చూసుకున్నట్లయితే కనీసానికి వేసుకున్న వస్ వేష వస్త్రధారణ కూడా సరిగా లేనటువంటి పరిస్థితి. ఇల్లు అంటారా, ఇల్లు అయితే ఇక మనం చెప్పలేని విధంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కనుక ఒకసారి ఒక సర్పంచ్ కనుక ఎలక్షన్లో నిలబడి గెలిస్తే ఏ విధంగా ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం. సర్పంచ్ కంటే ఒక ఎమ్మెల్యే కనుక నియోజకవర్గంలో పోటీ చేసి గెలిస్తే అతను ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు సంపాదించుకుంటున్నాడో మనమంతా చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆ హిడ్మా ఇల్లు కనుక మనం చూసుకున్నట్లయితే చాలా దారుణంగా ఉన్నది ఇల్లు. అలాంటి నాయకులకు మనం ఎందుకు సపోర్ట్ చేయకూడదు? సరే, ఆయన గన్ను పట్టింది తప్పే, నేను కూడా తప్పనే అంటున్నా. కానీ ఆయన పోరాటం చేసింది భూమి కోసం, భుక్తి కోసమే కదా. అలాంటి నాయకుని కన్నందుకు తల్లి ఎంత ఆవేదన పడి ఉంటుంది. మా ఆలోచన ఏంటంటే అంత మంచి తల్లికి తను కనీసానికి ఒక ఇల్లు కూడా కట్టేయలేని పరిస్థితిలో ఆయన మంచి చేసి చనిపోవడం జరిగింది. ఎన్కౌంటర్ చేశారు, అది జరిగిపోయింది. ఇప్పుడు మేమేమంటున్నామంటే సరే తనన్నా చేయలేకపోయాడు, మనం మనకు తోచినంత ఆర్థిక సాయం చేస్తే బాగుంటుందనే ఆలోచన మాలో ఉందండి. ఎందుకంటే ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు హిడ్మా తల్లికి మనం ఏం భరోసా ఇద్దామంటే, సరే నా కొడుకు ఈ ప్రజల కోసం పోరాటం చేసి చనిపోయాడు, కానీ మంచి చేయటం వల్ల నా కొడుకు చేసిన మంచిని చూసి ఇంతమంది ఒక్క హిడ్మా పుట్టాడు, నేను కన్నది ఒక హిడ్మానే, నా కొడుకు హిడ్మా లాంటి కొడుకుల్ని ఎంతోమందిని పుట్టించాడు, అంటే మంచి మంచి చేయడం వల్ల ఇంతమంది నాకు అండగా నిలిచారని ఆమెకు ఒక భావన వచ్చింది అన్నమాట. అప్పుడు మనం భరోసా ఇచ్చిన వాళ్ళం కాదా? ఆ తల్లికి ఆవేదన కొంతైనా మనం సంతోషాన్ని ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాం కదా. అందుకే మా వంతుగా మేము సాయం చేద్దాం అనుకుంటున్నాం. మీరు ఎవరైనా సాయం చేయాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వగలరు. కింద మేము డిస్క్రిప్షన్లో ఫోన్ నంబర్స్ ఇస్తామండి. ఆ నంబర్స్కి ఫోన్పే చేసినా పర్లేదు. మీరు ఒక రూపాయి ఇస్తారా, పది రూపాయలు ఇచ్చినా, ఒక్క రూపాయి ఇచ్చినా సాయం సాయమేనండి. మేము ఈ ఫండ్ అంతా తీసుకొని వెళ్ళి ఆ తల్లికి హ్యాండ్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాము. మీకు నచ్చితే షేర్ చేయండి. మీ దగ్గర ఎంత ఉన్నా, పది రూపాయలు ఉన్నా, రూపాయి ఉన్నా, ఎంత ఉన్నా ఇవ్వచ్చు. Thank you for watching. ఈ ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే మంచి కోసం మా చిరు ప్రయత్నం. Thank you.